దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, యెహోవా యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు, వారికంటే బలవంతుడైన వారి చేతిలో నుండి వారిని విడిపించుచున్నాడు. గమనించినట్లయితే గనక దేవాతి దేవుడు యాకోబు వంశస్థులను విడిపిస్తున్నాడు, విమోచిస్తున్నాడు. వారికంటే బలవంతుడైనటువంటి వారి చేతుల్లో నుండి వారిని విడిపించుచున్నాడు అనేసి ప్రభు సెలవిస్తున్నాడు. మనం చూసినట్లయితే కనుక ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజలను, విశేషంగా ఆ యొక్క యాకోబు యొక్క వంశస్థులను దేవాతి దేవుడు విమోచించడం మాత్రమే కాకుండా వారికంటే బలవంతుడైనటువంటి అపవాది చేతుల్లో నుంచి, వారికంటే బలవంతుడైనటువంటి ఆ యొక్క ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో చేతుల్లో నుంచి దేవాతి దేవుడు విడిపించడం జరిగిందండి. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని యొక్క జనాంగమా, ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజలను, యాకోబు వంశస్థులను విడిపించి విమోచించినటువంటి దేవుడు నిన్ను కూడా విమోచించాలనేసి, నిన్ను కూడా విడిపించాలనేసి ఆశ కలిగి ఉన్నాడు. ఎవరి చేతుల్లో నేను చిక్కుబడి ఉన్నానో నన్ను ఎలాగ విడిపించడం అని అంటే దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు అపవాది యొక్క ఊర్లలో, అపవాది యొక్క పలు రకాలైనటువంటి పాపపు శాపపు స్థితిలో నువ్వు చిక్కుబడి ఉన్నావు. కాబట్టి ఆ యొక్క స్థితిలో నుంచి నేను నిన్ను సంపూర్ణంగా విడిపించి ఇశ్రాయేలు ప్రజలకు ఆ యొక్క బానిసత్వంలో నుంచి విడిపించి స్వేచ్ఛ స్వతంత్రములను అనుగ్రహించినటువంటి దేవుడు నీకును కూడా నిశ్చయంగా ఆ యొక్క అపవాది యొక్క క్రియల్లో చిక్కుబడినట్టు నిన్ను విమోచించి విడిపించి స్వేచ్ఛ స్వతంత్రములను అనుగ్రహించాలనేసి దేవాతి దేవుడు ఎదురు చూస్తున్నాడండి. కాబట్టి ఆయనకు అప్పగించుకుందాం. నిశ్చయముగా వారిని విడిపించినటువంటి దేవుడు నిన్నును విడిపిస్తాడు. వారిని విమోచించిన దేవుడు నిన్ను విమో నిన్నును విమోచిస్తాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నిశ్చయంగా నేను విడిపిస్తాను, విమోచిస్తానని చెప్పిన దేవుడు నిశ్చయంగా మాటను అలాగే నెరవేర్చుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మీరు జ్ఞాపకం చేసుకునండి. యాకోబు వంశస్థులను విమోచించి విడిపించినట్లుగా ప్రభువా మమ్మలను కూడా విమోచించి విడిపించి మీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.